హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఏంటి కుక్కర్ పైన ఇలా దారప్రీలు పెడుతున్నానని అనుకుంటున్నారా? అవునండి, కుక్కర్కి ఇలా దారం పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు దారం చేసే అద్భుతం ఏంటి అనేది. ఇంకా మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు అయితే పదిహేను రకాల కొత్త కొత్త టిప్ కిచెన్ టిప్స్ అండి. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, కర్పూరం బిళ్ళలతో ఇలా అయితే చేసి చూడండి, మీరైతే అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. కర్పూరం బిళ్ళల్ని ఒక రెండు నుంచి నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే తీసుకోండి. అలాగే కాటన్ కూడా తీసుకోండి. కాటన్ తీసుకొని దాన్ని ఇలా కొద్దిగా వెడల్పుగా చేసేసి దాంట్లో కర్పూరం బిళ్ళల్ని ఒక రెండు కానీ లేదంటే ఒకటి కానీ, మీకు కొద్దిగా ఎక్కువ స్మెల్ కావాలంటే రెండు అయితే పెట్టేసేయండి. ఇలా రెండు కర్పూరం బిళ్ళల్ని పెట్టేసి ఇలా కాటన్లో చుట్టేసేసి తర్వాత ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి మీరు రెండు కావాలన్నా ఎన్ని కావాలన్నా తయారైతే చేసేసుకోండి. ఇలా తయారు చేసుకున్న వాటిని మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు ఎక్కువగా బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి మనకి సెల్ఫుల్లో, అలాగే గూళ్ళల్లో, తర్వాత ఏదైనా మనము తిని పెట్టిన గిన్నెల దగ్గర అలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటి చోట ఈ వీటిని పెట్టేసేయండి. ఈ స్మెల్కి అస్సలు రావన్నమాట. నాకైతే ఎక్కువగా ఇలా మైక్రో ఓవెన్ కింద ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, అందుకోసమని ఇక్కడైతే పెట్టేశాను. అలాగే ఇలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు రావు, బల్లులు కూడా రావు, అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇంట్లో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పట్టు చీరలకు కానీ ఏదైనా జీన్స్ ప్యాంట్లకు కానీ ఇంకా ఏదైనా కొద్దిగా మందంగా ఉండే వాటికి ఎప్పుడైనా పిన్నిస్లు పెట్టుకోవాలి అని అంటే ఇప్పుడు మనకి గుచ్చుకోవడానికి అస్సలు దూరనే దూరదన్నమాట. పట్టు చీరలకైతే ఎక్కువగా ప్రెస్ చేసి పెట్టామనుకోండి అవి హోల్స్ పడే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ ఖరీదు పెట్టి తీసుకుంటాం కాబట్టి మనకి అలా హోల్స్ పడకుండా అలాగే చాలా ఈజీగా పిన్ను అనేది దూరాలి అని అంటే మనకి ఇలా అయితే చెయ్యండి. ఎందుకంటే ఇవి మనము పళ్ళు పెట్టుకునేసరికి నాలుగైదు పొరలు అయితే వస్తుంది కదా, నాలుగైదు పళ్ళులు అలా పెడుతూ ఉంటాము. అంత దాంట్లోకి దూరాలన్నప్పుడు దూరదు కాబట్టి ఇలా సోప్లో ఇలా కొద్దిగా కుచ్చినట్టుగా అనండి. ఇలా అన్నామనుకోండి ఆ పిన్ను అనేది షార్ప్ అవుతుందన్నమాట. పిన్నీసు షార్ప్ అయిపోయి మనకి ఈజీగా దూరుతుంది, మనకి ఇంకా హోల్స్ పడతాయనే టెన్షన్ అయితే ఉండదన్నమాట. ఇలా కొద్దిగా సార్కి ఇలా అటు ఇటు తిప్పి దాంట్లో నుంచి మళ్ళీ తీసేసి తర్వాత మీరైతే పిన్నీస్ని అయితే షార్ప్గా చేసుకోండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టిష్యూ పేపర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. టిష్యూ పేపర్స్ ప్యాకెట్ కొత్త తెచ్చినప్పుడు ఇలా అయితే చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారు. నార్మల్గా అయితే పైనుంచి కట్ చేస్తాము. అలా కట్ చేయడం వల్ల మనము ఇది ఇలా కింద పడింది అనుకోండి, మొత్తం టిష్యూస్ అన్నీ కింద పడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా మధ్యలో మిడిల్లో ఉంటుంది కదా, ఇలా మిడిల్లో పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పండి. ఇలా తిప్పామంటే చూడండి ఇలా అయితే అవుతుంది. దీన్ని కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే మధ్యలో ఓన్లీ మధ్యలో మాత్రమే హోల్ అయితే పడుతుందన్నమాట.
ఇలా హోల్ పడుతుంది. ఇప్పుడు దీంట్లో నుంచి మీరు టిష్యూస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్కువగా పడిపోతాయనే టెన్షన్ ఉండదు, ఇంకా ఎవరైనా ఎక్స్ట్రా తీస్తారనే భయం ఉండదు, అలాగే దీనికి దుమ్ము పడుతుందనేది ఉండదు. ఇలా తిప్పించి పెట్టేసామంటే దుమ్ము కూడా పట్టదు, కింద పన్నా పడిపోతాయనే భయం ఉండదన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అలాగే మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇప్పుడైతే పల్లీలను అయితే వేస్తున్నాను అనమాట. పల్లీలను ఇలా వేయించుకోవాలన్నమాట. నేనైతే పల్లీలు మన మా పురుగు పట్టకుండా ఉండడానికి వెల్లుల్లిపాయని పైన వెల్లుల్లిపాయలు తీసుకున్న తర్వాత కాడ అది ఉంటుంది కదా, అదైతే దీనిలో వేసి పెట్టేసామంటే పురుగు అనేది పట్టదనమాట. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనము ఎన్ని పల్లీలు కావాలనో అన్నీ అయితే ఇలా ప్యాన్లో వేసేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే పైన పొట్టు వేగుతుంది, మాడినట్టు అవుతుంది, కానీ మధ్యలో లోపల అనేది వేగదనమాట. అందుకనే ఎప్పుడైనా సరే పల్లీలను సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల లోపల మధ్యలో కూడా బాగా వేగుతాయన్నమాట. మనకి లోపల కూడా వేగి మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి పచ్చడి చేసుకోవాలన్నా ఏదైనా పుల్లు చేసుకోవాలన్నా కూడా. తర్వాత ఇలా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా వేడిగా ఉన్నాయి. మనకి ఎప్పుడైనా అర్జెంటుగా మనం పచ్చడి కానీ పొడి కానీ చేసుకోవాలన్నప్పుడు ఎక్కువ వేడిగా ఉంటే దాన్ని మనం ఇలా నలపలేము కదా, అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఈ ఒక్క టిప్పులోనే మూడు టిప్పులు అనమాట. అంటే మనం సిమ్లో పెట్టి వేయించడం ఒకటి, తర్వాత ఇలా మనము క్లాత్లో వేసి ఎంత వేడిగా ఉండే వాటినైనా సరే చేతితో డైరెక్ట్గా అనలేం కాబట్టి ఇలా క్లాత్లో వేసి ఇలా కొట్టేసి ఒకసారి ఇలా అన్నామనుకోండి, మనకు పొట్టు అనేది ఈజీగా ఊడుతుందన్నమాట. మనం వేడి వేడివి ఇలా చేతితో నలపలేము కదా, అంత వేడిగా ఉన్నప్పుడు మళ్ళీ అవి చల్లబడాలంటే ఒక టెన్ మినిట్స్ అన్నా ఆగాల్సి వస్తుంది. అలా కాకుండా వెంటనే ఇలా చేసేసామంటే చూడండి పొట్టు మొత్తం ఊడిపోతుందన్నమాట. అలాగే ఇలా క్లాత్లో వేయడం వల్ల మనకి ఎక్కువగా వేడి తగలదు కాబట్టి ఇలా ప్రెస్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చెరిగామనుకోండి, సింక్లో చెరిగినా బయట చెరిగినా మొత్తం పొట్టే పడుతుంది. ఇంకా బయట చెరిగామంటే మళ్ళీ అదొక పెద్ద పని, ఈ వేయించి చెరిగేదానికంటే మళ్ళీ అది ఊడ్చడం ఇంకా పెద్ద పని అనమాట. అలా కాకుండా ఇది అసలు పొట్టు అనేది ఎక్కడ పడకుండా మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి అని అంటే ఇలా జాలి గరిటె కానీ లేదంటే ఇలా వడియాలు అప్పడాలు వేయించుకునేది ఉంటుంది కదా గరిటె, దాంట్లో వేసి ఇలా అన్నామంటే పొట్టు మొత్తం కిందికి దిగిపోతుంది, ఓన్లీ పల్లీలు మాత్రం వస్తాయన్నమాట. చూడండి ఇలా పల్లీలు అయితే వస్తాయన్నమాట. ఇంకా ఎక్కడైనా మధ్యలో జారి పడిపోయినటువంటి ఏదైనా ఇలా వేరేసుకోండి, ఇంకా సరిపోతుంది. చూడండి అసలు మనకి పొట్టు అనేది ఎక్కడ పడకుండా ఇంకా దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇంకా సపరేట్గా ఎక్స్ట్రా పని కూడా ఉండదు.
ఈజీగా మన పనులు అయితే చేసుకోవచ్చు అనమాట. టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి రిస్క్ కూడా ఉండదన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే షూస్ను వాడుతూ ఉంటాం కదా, ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళైనా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా, లేదంటే మనం వాకింగ్కు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు షూ వేసుకుంటూ ఉంటాము. మరి ఇది మనం రెగ్యులర్గా వాడడం వల్ల ఇది బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. నేను చూపించేది అయితే ఇప్పుడు కొత్తవి అనమాట, ఇంకా వాడలేదు. మనము వాకింగ్కి వెళ్ళినప్పుడు చెమట పడుతూ ఉంటుంది కదా, మనం అలానే పెట్టేసామనుకోండి ఇంకా చెమట వాసన వస్తూ ఉంటుంది. అలా రావడం వల్ల కాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు స్కూల్కి వేసుకుపోవాలన్నా, మన వాళ్ళు ఆఫీస్కి వేసుకొని వెళ్ళాలన్నా అది బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే సోపుని ఇలా కొద్దిగా కట్ చేయండి, లేదంటే ఏదైనా తురిమినట్టుగా కూడా చేసేసేయండి. కొబ్బరి తురిమే ప్లేట్ పైన కానీ లేదంటే పీలర్తో కానీ తురిమేసేయండి. నేనైతే ఇలా కత్తెరతో కట్ చేస్తున్నా చూడండి. ఇలా సన్నగా అయిపోయిన సబ్బు ముక్కల్ని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేస్తానన్నమాట. తర్వాత దీన్ని ఇలా టిష్యూ పేపర్లో వేసాం కదా సబ్బును, తర్వాత ఇలా మడచండి. ఇలా మడిచేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే అతుక్కుంటుంది, ఇంకా ఓపెన్ కాదు అసలు. ఇలా చేసేసుకొని మనము ఇలా షూలో ఉంటుంది కదా, షూల పైన ఇలా వస్తుంది కదా, దాని కింద ఇలా పెట్టేసామనుకోండి ఇంకా అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. షూ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనకి బ్యాడ్ స్మెల్ అసలు కొన్ని షూ అయితే మనం చూడడానికి కూడా వాసన భరించలేము, అంత బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ స్మెల్ మళ్ళీ కాళ్ళకు కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమని ఇలా పెట్టేసుకున్నామంటే ఆ దాంట్లో నుంచి వచ్చే స్మెల్ అంతా ఇది పీల్చేస్తుంది. ఇది సోప్ది మంచి వాసన వస్తుంది కాబట్టి మనకి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా వడగట్టాలన్నప్పుడు ఆయిల్ ఏదైనా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ని వంచుతూ ఉంటాం కదా, వడగట్టాలన్నప్పుడు ఇలా పడిపోతూ ఉంటుంది. ఇలా గరిటె పెట్టామంటే, గరి సారీ అండి, ఇలా టీ ఫిల్టర్ పెట్టామంటే గిన్నెలో పడిపోతూ ఉంటుంది. మరి అది అలా పడిపోతూ ఉంటే మళ్ళీ మనం వడగట్టినదంతా దాంట్లో కలిసిపోతూ ఉంటుంది. మనకి మళ్ళీ టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫోర్కును కానీ ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా పెట్టేసేయండి. చూడండి కింది నుంచి ఇలా పెట్టేసామంటే దాంట్లోకి దూరిపోతుంది కాబట్టి ఇలా ఇది పైకి వచ్చేటట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడైతే దీన్ని వడగట్టేసుకున్నామంటే ఇంకా మనకి ఎలా జరిపినా ఎలా పోసినా ఎంత బరువు లెక్క పోసినా కూడా అస్సలు పడిపోదన్నమాట. మనకి నీట్గా ఉంటుంది, టైం అనేది సేవ్ అవుతుంది, అసలు పడిపోతుందనే భయం ఉండదు. మనకి ఈజీగా ఈ గిన్నెలోనే ఉండిపోతుంది. ట్రై చేయండి. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ టూర్లకు వెళ్ళేటప్పుడు కానీ లేదంటే చిన్న బ్యాగులు లగేజ్ ఎక్కువగా సర్దుకోవాలన్నప్పుడు కానీ ఇలా అయితే చేయండి. మనము టీషర్ట్లు అలాంటివి వేసుకుంటూ ఉంటాం కదా, టీషర్ట్లను పెట్టాలంటే ఇలా మా నార్మల్గా మడతేసి పెట్టేశామంటే అది ఓపెన్ చేసినప్పుడు అంతా మడత ఊడిపోతూ ఉంటుంది, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ మడత పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా టీషర్ట్ని ఇలా అయితే చేయండి. చూడండి ఫస్ట్ అయితే ఇలా మడిచి కింద రివర్స్లో మడచండి.
తర్వాత ఇలా మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలోకి మర్చేసి హ్యాండ్స్ని ఇలా పెట్టేసి మళ్ళీ మిగతాది కూడా మొత్తం ఇలా మర్చేసి ఇంకా పైన నెక్కు నుంచి ఇలా చుట్టుకుంటూ రండి. ఇలా చుట్టుకుంటూ వచ్చామంటే లాస్ట్కి ఇలా మనం రివర్స్ చేసి మర్చాం కదా, అది దీంట్లోకి ఇలా లాక్ చేసినట్టుగా చేసేసేయండి. ఇంకా అస్సలు పడిపోతుందనే ఛాన్స్ ఉండదు. చూడండి ఎలా ఉందో, రోల్ మాదిరి అయిపోతుందన్నమాట. మనకి నీట్గా ఉంటుంది, అస్సలు మనం తీసేంత వరకు ఓపెన్ కాదు. ఇంకా ఎన్ని బట్టలైనా ఎన్ని టీషర్ట్లనైనా కూడా మనం బ్యాగ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అసలు ఊడిపోదన్నమాట మడత. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్ని రోజు వాడుతూ ఉంటాం. ఈ బిజీ లైఫ్లో మనకి పని ఫాస్ట్గా కావాలంటే కుక్కర్ లేనిది అస్సలు కాదనమాట. అలాగే మనకి కుక్కర్ లేకపోతే పప్పు చేయాలనుకోండి దగ్గర దగ్గర అర్ధ గంట ముక్కలు గంట పడుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. అలాగే కుక్కర్లో అయితే టెన్ మినిట్స్లో అయిపోతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మరి రోజు వాడుతూ ఉంటాం కాబట్టి కింద నల్లగా అయిపోయి చూడ్డానికి నల్ల నల్లగా ఉండి బాగుండదనమాట. అలాగే అంచులు కూడా నల్లగా అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఫస్ట్ కొద్దిగా వేడి చేయండి, వేడెక్కిందంటే మనకి ఈజీగా పోతుందన్నమాట నలుపు. తర్వాత దానిపైన కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ రసాన్ని కూడా పిండేసి ఆ తొప్ప ఆ తొక్కతోటే ఇలా రుద్దేశామనుకోండి, ఆ కుక్కర్కు ఉండే నలుపు మొత్తం నీట్గా పోతుంది. చూడండి నేను చూపిస్తున్న రుద్ది ఎంత మురికి వచ్చేస్తుందో చూడండి. ఇలా మనం నిమ్మకాయ ఉప్పుతో రుద్దడం వల్ల అసలు స్క్రబ్బర్తో కూడా పని లేదనమాట. ఎందుకంటే ఉప్పు వేసాం కదా, అదే స్క్రబ్బర్గా పనిచేస్తుంది. ఆ మనకి ఈ నిమ్మరసము, ఉప్పు, అలాగే పసుపు మూడు కలిసి ఇలా అద్భుతాన్ని అయితే చేస్తుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, మురికి అంత నీట్గా పోతుందన్నమాట. తర్వాత ఇలా కడిగేసామంటే కొత్త దానిలో అయిపోతుందన్నమాట. ఇది లోప ఇది బయట కాదండి, లోపల కూడా నల్లగా ఉన్నప్పుడు ఇలానే చేసేసేయండి, నీట్గా వస్తుందన్నమాట కుక్కర్ బయట అయినా లోపలైనా. ఈ టిప్నే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఎలకలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, ఎలకలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఈ టిప్ను ట్రై చేయండి. ఇంకా చూద్దామన్న ఒక్క ఎలక కూడా కనిపించదు, ఇంట్లో నుంచి పారిపోతాయి. ఏం లేదండి, మన ఇంట్లో టమాటాలు ఉంటాయి కదా, మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఏదైనా పాడైపోయినదో కుళ్ళిపోయినదో, లేదంటే మనం ఇంట్లో పాడైపోయిన టమాటాలు ఉంటే పడేస్తూ ఉంటాం కదా, అస్సలు పడేయద్దండి. పడేయకుండా ఇలా సగానికైతే కట్ చేయండి. తర్వాత దానిపైన కొద్దిగా కారం పొడి, చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేయండి. అలాగే కొద్దిగా షుగరు, కారపొడి, అలాగే పంచదార వేసేస్తామంటే ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసామంటే దాంట్లో మెల్ట్ అయిపోతుంది అనమాట. ఈ టమాటా పండుకు అలాగే షుగర్కి ఎలుకలు తొందరగా అట్రాక్ట్ అయ్యి వస్తాయి, అవి తిని చనిపోతాయి, లేదంటే పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్ని రోజు వా సారీ అండి మిక్సీ జార్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. మనము మిక్సీ జారు రోజు వాడి వాడి అలాగే ఏదైనా అల్లం పేస్టు అలాంటి పట్టినప్పుడు అల్లం పేస్ట్ అనేది దాని కిందికి పోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మిక్సీ జార్ ఎంత నీట్గా కడిగినా కూడా మనము మిక్సీ పట్టిన అంటే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టామంటే అదే స్మెల్ వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఏదైనా వేరేది ఏదైనా స్వీట్ చేసుకోవాలనుకోండి, ఏదైనా పట్ ఇంకా పట్టాలి అని అంటే మళ్ళీ ఆ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే మిగతా పట్టిన దానికి కూడా వస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇలా మెత్త ఇలా మిక్సీ పట్టేసేయండి. ఇలా మొత్తం దాంట్లో ఉండేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆ బ్లేడ్ల కింద ఏదైనా ఉన్నా అలాగే బ్యాడ్ స్మెల్ పోయి ఫ్రెష్గా అయిపోతుంది, చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనకు మిక్సీ జార్ అనేది బ్యాడ్ స్మెల్ కానీ ఎటువంటి స్మెల్ కానీ ఏ స్మెల్ లేకుండా నీ నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే టీ పొడి తెచ్చుకున్నప్పుడు సరుకుల్లో తెచ్చుకుంటాం కదా, సరుకులు తెచ్చుకున్న తర్వాత టీ పొడిని ఇలా డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా ఫస్ట్ కొత్త ప్యాకెట్ పోసినప్పుడు ఇలా నిండుగా అయిపోతుంది కదా, నిండుగా అయిపోయినప్పుడు ఆ డబ్బాలో ఇంకా స్పూన్ పెట్టాలంటే ప్లేసే లేదు. చూడండి ఇప్పటికే ఫుల్గా అయిపోయింది. ఇలా ప్లే స్పూన్ పెట్టాలంటే ప్లేస్ లేదు. మనకు ఆ స్పూన్తోనే మనకు అలవాటు ఉంటుంది. అంటే ఎన్ని గ్లాసులకు ఎంత టీ పొడి వేయాలని క్వాంటిటీ అనేది దీంతో మనం రోజు వేసి వేసి అలవాటు అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు డైరెక్ట్గా పట్టనప్పుడు ఇలా రివర్స్ అంటే కింద నుంచి కాడని ఇలా కిందికి పెట్టేసామనుకోండి మనకి ఈజీగా సరిపోతుందన్నమాట. మనకి వేసుకోవడానికి సేమ్ క్వాంటిటీ ఎంత ఏమి అనేది తెలుస్తుంది కాబట్టి వేసుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ ఆ స్పూన్ ఎక్కడైనా పెట్టేసామంటే మళ్ళీ వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా రివర్స్ చేసి పెట్టేసేయండి. రెండు రోజులు వాడిన తర్వాత నార్మల్గా అయిపోతుంది, అప్పుడు నార్మల్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే మిక్సీని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. ఇది చూడండి, ఇది ఇది ఇలా బండపైన పెట్టేసామంటే అతుక్కొని పోతుందన్నమాట. అలాగే మనము స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఇదంతా ఒకే స్టవ్ పక్కనే మిక్సీ ఉంటుంది కాబట్టి మిక్సీ కింద కూడా వాటర్ అనేది పోతూ ఉంటాయి. అలా పోకుండా మిక్సీ నీట్గా ఉండాలి, మనకు తీయడానికి పెట్టుకోవడానికి ఈజీగా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మిక్సీకి కింద వాటర్ బాటిల్స్ ఇవి క్యాప్స్ ఉంటాయి కదా, మనం వాటర్ తాగిన తర్వాత లేదంటే కూలింగ్ తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి ఆ క్యాప్స్కు ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ వేసేసి ఇలా అతికిచ్చేసేయండి. ఇలా అతికిచ్చామనుకోండి ఇంకా అస్సలు పడిపోయే ఛాన్స్ ఉండదు, అతుక్కొని పోతాయన్నమాట. తర్వాత మనం ఇలా పెట్టేసామంటే చూడండి దీనికి కింద గ్యాప్ వస్తుంది కాబట్టి మనము ఈ స్టవ్ గట్టును కడిగినా అలాగే స్టవ్ కిందికి నీళ్ళు వచ్చినా దీని కిందికి అనేది అసలు తడచదనమాట. ఎందుకంటే కింద ఇవి క్యాప్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే మనం తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్టీన్త్ టిప్. చూడండి మనమైతే బియ్యము రైతుల దగ్గర కొంటే పర్లేదు కానీ మనం బయట మార్కెట్లో కొన్నప్పుడు ఒక్కోసారి కల్తీ అనేది కలుస్తూ ఉంటాయన్నమాట. మనం చెప్పలేము కల్తీ కలిసాయా అనేది చెప్పలేము, కలవలేదని కూడా చెప్పలేము. మన సైడ్ అయితే తక్కువనే కానీ పల్లెల్లో సిటీల్లో అయితే ఎక్కువగా కల్తీ కలుపుతూ ఉంటారు. మరి వాళ్ళు ఎలా గుర్తుపట్టాలి బియ్యాన్ని కల్తీ కలిసాయి అని అంటే ఇలా అయితే చెయ్యండి, బియ్యాన్ని ఈజీగా గుర్తుపట్టేసేయచ్చు అనమాట. ఏం లేదండి, స్టవ్ బర్నర్ పైన ఈ విధంగా కొన్ని బియ్యాన్ని అయితే వేసేసేయండి. ఇలా బియ్యాన్ని వేసామనుకోండి, చూడండి ఇలా వేసేసి మనమైతే స్టవ్ వెలిగించేయాలి. ఇలా స్టవ్ వెలిగించామంటే అవి బియ్యం మనకి ఒరిజినల్ బియ్యం అయితే అలానే కాలి బూడిదైపోతాయి, లేదంటే పొడి పొడిగా అయిపోతాయి, పిండి పిండిగా అయిపోతాయి అన్నమాట, నల్లగా అయిపోతాయి బొగ్గు మాదిరి. కానీ ప్లాస్టిక్వి కలిసాయంటే మనం ఇలా వేడి చేసేటప్పుడే కరిగిపోతాయి అన్నమాట, అక్కడ ఉండవు, ఇంకా కరిగిపోతాయి. అలాగే కరిగిపోయి మనకి ప్లాస్టిక్ వాసన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమని మనం గుర్తుపట్టేయచ్చు దీంట్లో ప్లాస్టిక్ కలిసింది అనేసి. చాలా ఈజీగా అయితే ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇవి నార్మల్ బియ్యమే కాబట్టి ఇవి కాలినా కూడా ఇలా ఇంకా పొడి ఇలా అలానే ఉండిపోయాయి, ఇలా అంటే విరిగిపోతున్నాయి, అస్సలు ఇవి కరిగిపోలేదన్నమాట. అందుకోసమని ఇలా అయితే మనం గుర్తుపట్టచ్చు. మనం రైతుల దగ్గర పల్లెల్లో కొన్నప్పుడైతే అస్సలు కల్తీ అనేది ఉండవు అనమాట. సిటీల్లో కొన్నప్పుడు ఒక్కొక్కసారి కల్తీ కలిసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి, ఒకసారి ఈ విధంగా టెస్ట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్తవి ఏదైనా స్టీల్ బాక్సులు కానీ స్టీల్ గరిటెలు ఏదైనా కొంటూ ఉంటాం కదా, కొన్నప్పుడు ఈ విధంగా స్టిక్కర్ అయితే వస్తూ ఉంటుంది. మరి ఆ స్టిక్కర్ను మనం రిమూవ్ చేయాలంటే చేతితో తీసామనుకోండి కింద మొత్తం గమ్ము గమ్మే ఉంటుంది. మనం ఎంత నీట్గా తీసినా కూడా గమ్ అనేది పోదనమాట. మరి గమ్ము అనేది అస్సలు లేకుండా స్టిక్కర్ నీట్గా రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఇలా పెట్టేసేయండి. ఆ స్టిక్కర్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి ఇంకా మొత్తం ఆ స్టిక్కర్ అంతా ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అసలు అక్కడ గమ్ము అనేది కానీ స్టిక్కర్ అతికించినట్టు కానీ ఏమీ లేదనమాట. ఏదైనా సరే స్టీల్ దానిలో కొన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అవి ఇవి మాయిశ్చరైజర్ క్రీములు అవి వాడుతూ ఉంటాం కదా. మరి మాయిశ్చరైజర్ క్రీమ్తో పాటు ఇలా అయితే చేసి చూడండి, మీ ఫేస్ అయితే చాలా గ్లోగా మారిపోతుంది. కొద్దిగా మాయిశ్చరైజర్ని అయితే తీసుకోండి. ఆ మాయిశ్చరైజర్లోనే కొద్దిగా చిటికెడంత పసుపును వేయండి. ఈ చిటికెడంత పసుపు మాయిశ్చరైజర్ రెండుని కలిపేసేయండి. ఇలా కలిపేసేసి ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేసామంటే మీ స్కిన్ అనేది మీరే నమ్మలేరనమాట, చాలా గ్లోగా వస్తుంది. మనం పార్లర్కి వెళ్ళి మన వందల వందలు డబ్బులు ఖర్చు పెట్టి ఫేషియల్ అలా చేయించుకుంటూ ఉంటాము ఫంక్షన్లప్పుడు. అలా కాకుండా మనం డైలీ వాడే మాయిశ్చరైజర్ క్రీమ్లోనే కొద్దిగా పసుపును వేసేసి మీ ఫేస్కి అప్లై చేశారనుకోండి, ఫేస్ అనేది నిగనిగలాడుతుంది. అలాగే మాయిశ్చరైజర్ వేయడం వల్ల ఫేస్ కూడా పగలకుండా అలాగే నీట్గా ఉంటుందన్నమాట. చూడండి డిఫరెన్స్ అయితే మీరే గమనించండి, ఎంత బాగుందో. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కారం అయితే తెచ్చుకుంటాం కదా. కారం పట్టించినప్పుడు కారం పొడి నల్లగా కాకుండా అలాగే టేస్ట్ మారకుండా కలర్ మారకుండా అలానే ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి.
మనం కారం పొడి పట్టించిన వెంటనే దాంట్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ను వేసేసి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపి పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవదనమాట సాల్ట్ కలపడం వల్ల. లేదు అంటే ఎండుమిర్చిని మనము మిషన్ దగ్గర పట్టించేటప్పుడే పొడి దాంట్లో ఉప్పు కూడా వేసి పట్టు పట్టించామంటే ఇంకా మళ్ళీ సపరేట్గా కలపాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎలా అయినా చెయ్యండి. ఇలా చేసామంటే పురుగు పట్టదు, కలర్ చేంజ్ కలర్ మారదు, టేస్ట్ కూడా అస్సలు మారదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి కుక్కర్ వాడే ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. ఏంటి కుక్కర్ పైన దారం రీల్స్ పెడుతున్నాను అని అనుకుంటున్నారా? అవునండి, ఇదైతే అద్భుతాన్ని అయితే చేస్తుంది దారము. మరి ఆ అద్భుతం ఏంటి అనేది చూసేసేయండి. చూడండి, మనం రెగ్యులర్గా కుక్కర్ వాడుతూ ఉంటాము. అసలు కుక్కర్ లేకపోతే ఇప్పుడైతే పనే జరగదనమాట ప్రతి ఒక్కరికి. ఎందుకంటే కుక్కర్లో పని ఫాస్ట్గా అయిపోతుంది. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే కొద్దిగా లేటుగా లేసినా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వంట చేసేసుకోవచ్చు అనమాట. కుక్కర్ వండిందంటే అన్నం చేసుకోవచ్చు, పప్పు కూరలు కూడా చేసుకోవచ్చు. ఈజీగా మనకి పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మరి మనం రెగ్యులర్గా కుక్కర్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి కుక్కర్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి పేలిపోయే ఛాన్సెస్ ఉంటూ ఉంటుంది. అందుకోసమని మనము ఎంత పని ఈజీగా అయిపోతుందో అంతే జాగ్రత్తగా కూడా ఉండాలి. చూడండి, దారానికైతే సూదికైతే దారాన్ని అయితే ఎక్కించండి. ఈ దారం చేసే అద్భుతం ఏంటంటే, మనము కుక్కర్ ఒక్కొక్కసారి పప్పు కందిపప్పుది పొట్టు కానీ లేదంటే కూరలు ఏదైనా పోయి అక్కడ బ్లాక్ అయిపోయి మనకి విజిల్ అనేది రాదనమాట. మనకి విజిల్ రాకపోతే కుక్కర్ పేలే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని మనము అప్పుడప్పుడు కనీసం అంటే ఒక వన్ వీక్ ఒకసారైనా ఇలా సూదికి దారం ఎక్కించేసుకొని దాంట్లో నుంచి ఇలా హోల్స్లు ఉంటాయి కదా, ఇక్కడ మనకు విజిల్ వచ్చే చోట ఆ హోల్స్ అంతా ఇలా మనము అనాలన్నమాట. ఇలా అన్నామంటే మనకి ఎక్కడైనా ఏదైనా కూరలువి కానీ పప్పువి కానీ ఏదైనా ఇరుక్కొని పోయాయి అనుకోండి, మనకి ఇలా అనడం వల్ల ఈజీగా అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చేసి హోల్స్ అంతా ఓపెన్ అయిపోతాయి. మనకి ప్రెషర్ రావడానికి చాలా బాగుంటుందన్నమాట. ప్రెషర్ రాకపోతే ఖచ్చితంగా ఇలా అయితే చెయ్యండి. ఇలా చేయడం వల్ల మనకి కుక్కర్ అనేది రిపేర్ కూడా రాదనమాట. ఇలా దీనిలో ఏదైనా ఇరుక్కొని ఉన్నా మనం ఇలా సూదితో అనడం వల్ల మనకి వచ్చేస్తుంది అనమాట. మనం సూది దారంను యూజ్ చేసేసి ఇలా ఈజీగా మనకి కుక్కర్లో ఎక్కడైనా ఏదైనా ఇరుక్కొని పోయినా నీట్గా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, దారం అయితే ఎంత అద్భుతాన్ని అయితే చేస్తుందో. మళ్ళీ అలాగే మనము రోజు కుక్కర్ను వాడుతూ ఉంటాము. అలాగే మనము మూత పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ప్రెషర్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తూ ఉంటుంది అంటే మనము కుక్కర్లో కూరలు కలిపేటప్పుడు కానీ పప్పు కలిపేటప్పుడు కానీ కలిపిన తర్వాత ఇలా దానికి అతుక్కోయిండేది గంటెతోటి ఇలా కొడుతూ ఉంటాము. ఇలా కొట్టి కొట్టి అక్కడంతా కిందికి లొక్కుపోయినట్టుగా అయిపోతుంది అనమాట. అంటే కొద్దిగా డౌన్ అవుతుంది. అలా అవ్వడం వల్ల మనము మూత పెట్టినప్పుడు అది మనకి ప్రెషర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది, ఎందుకంటే అప్ అండ్ డౌన్ అయి ఉంటుంది కాబట్టి. అందుకోసమని మనం కూరలు కలిపేటప్పుడు మనం కలిపిన తర్వాత ఆ గరిటెకు ఉండేదాన్ని దానికేసి కొట్టకుండా మనము వాడుకోవాలన్నమాట. కొట్టడం వల్ల ప్రెషర్ కూడా బయటకు పోతుంది. అందుకని మనం కూరలు కలిపిన తర్వాత అస్సలు కొట్టొద్దండి. అలాగే మనము పప్పుకు కుక్కర్ వాడుతూ ఉంటాం కదా, హ్యాండిల్ మనము రోజు వాడడం వల్ల కడిగేటప్పుడు కానీ లేదంటే వాడేటప్పుడు కానీ లూజ్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమని ఎప్పుడైనా సరే మనకి కొద్దిగా లూజ్ అనిపించినప్పుడు వెంటనే ఫిట్ చేసేసేయండి. లేదంటే ఒకసారి ఊడిపోయిందంటే ఇంకా అది ఒక్కోసారి విడిగిపోతుంది, ఊడిపోతుంది. కాబట్టి వెంటనే సరి చేసుకున్నామంటే ఇంకా మళ్ళీ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.